సాధారణంగా మహాశివుడు నిరాకార రూపంలో శివలింగం ఆకృతిలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. శివాలయాల్లోనూ కొన్ని ఉపాలయాలు ఉంటాయి. అమ్మవారు, గణపతి, సుబ్రహ్మణ్యుడు ఇలా పలు రకాలైన ఉపాలయాలు మనకు దర్శనమిస్తాయి. శివుడు సాకార రూపంలో దర్శనమిచ్చే ఆలయాలు కొన్ని మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న శివాలయం మిగతా వాటన్నిటికన్నా భిన్నంగా ఉంటుంది. మహాశివుడి కోసం కొంతమంది దేవతలు మహిళా అవతారం ఎత్తిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ ఆలయంలో మహాశివుడు గోపిక రూపంలో దర్శనమిస్తారు. ఇటువంటి ఆలయం మనకు దేశంలో మరెక్కడా కనిపించదు. మరి ఆ ఆలయ విశేషాలేంటో ఇప్పుడు చూద్దామా? గోపిక రూపంలో దర్శనమిచ్చే మహాశివుడిని దర్శించుకోవాలంటే మనం ఉత్తరప్రదేశ్ వరకు వెళ్ళాలి. ఉత్తరప్రదేశ్లోని బృందావనంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఐదు వేల మూడు వందల ఏళ్ల చరిత్ర ఉన్నట్లుగా అక్కడి భక్తులు చెబుతున్నారు. ద్వాపర యుగంలో ఈ ఆలయాన్ని గోపికలు నిర్మించినట్లుగా చెబుతారు. ఈ గోపేశ్వర్ మహాదేవాలయం ప్రతిరోజు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ ఆలయం చరిత్ర గురించి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. శ్రీకృష్ణుడు మునిమనవడైన వజ్రనాభుడు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లుగా శాసనాలను బట్టి తెలుస్తుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు వేణుగానం చేస్తుండగా కైలాసంలో పరమశివుడు పులకించిపోయి కైలాసాన్ని వదిలి బృందావనానికి వచ్చారని అంటారు. శ్రీకృష్ణుడి చుట్టూ గోపికలు నృత్యం చేసేవారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని గోపికగా మారి ఆలయంలో స్థిరపడ్డాడని అంటారు. శ్రీకృష్ణుని చూసేందుకు వచ్చిన మహాశివుడు శ్రీకృష్ణుని చుట్టూ ఉన్న గోపికలను చూసి వారిలా మారాలని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా మహాశివుడు గోపికగా మారి కన్నయ్యతో కలిసి నృత్యం చేశారని అంటారు. బృందావనంలో తనతో రాసలీలలో పాల్గొన్న గోపిక రూపంలో శివుణ్ణి శ్రీకృష్ణుడు గుర్తించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గోపిక రూపంలో ఉన్న మహాదేవుణ్ణి పూజించి గోపిక రూపంలో బృందావనంలోనే కొలువై ఉండమని కోరాడు. శ్రీకృష్ణుని అభ్యర్థనను మహాదేవ్ అంగీకరించారు. అప్పుడు శ్రీకృష్ణుని ప్రియసఖి రాధ శివుని గోపికా రూపానికి గోపేశ్వర్ మహాదేవ్ అని పేరు పెట్టింది. ఆనాటి నుంచి నేటి వరకు ఈ గోపిక రూపంలో వెలసిన మహాదేవాలయం బృందావనంలో ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.